U N O United National Security Council October ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదున ఏర్పాటైంది. సో యునైటెడ్ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో మొత్తం పదిహేను దేశాలు ఉంటాయి. ఐదు శాశ్వత దేశాలు మరియు పది తాత్కాలిక దేశాలు. ఐదు శాశ్వత సభ్యత్వ దేశాలు ఏవంటే U S, U K, China, Russia, France. So ఈ ఐదు దేశాలకు వీటో పవర్ ఉంటుంది. అంటే ఏదైనా తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు ఇందులోంచి ఏ ఒక్క దేశం వ్యతిరేకించినా ఆ తీర్మానం అక్కడే ఆగిపోతుంది అనమాట. అయితే ఇటీవల పాలస్తీనా పూర్తి స్థాయి సభ్యత్వం కోసం ప్రవేశపెట్టిన తీర్మానానికి అమెరికా వ్యతిరేకంగా ఓటేసింది. అయితే you United national general అసెంబ్లీలో పాలస్తీనాకు నూట నలభై మూడు దేశాలు దేశాలతో పాటు ఇండియా కూడా ఫేవర్గా ఓటేసిందనమాట. ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం కానివ్వండి, ఇజ్రాయిల్ గజాపై దాడి చేయడం, ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ దేశాలు పాలస్తీనాకి మద్దతుగా ఓటేశాయి. అయితే పాలస్తీనాకు ఇప్పటికే యుఎన్ఓలో నాన్ మెంబర్ అబ్జర్వర్ స్టేటస్ ఉంది. అంటే UNO UNO సెషన్స్కి అటెండ్ కావచ్చు, యుఎన్ యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీతో వర్క్ చేయొచ్చు అనమాట. అయితే ఈ తీర్మానం ప్రవేశపెట్టడంతో పాలస్తీనా స్టేటస్ పెరిగి యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీలో మెంబర్స్తో పాటు కూర్చునే అవకాశం కలిగిందనమాట. యునైటెడ్ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో అమెరికా పాలస్తీనాకు వ్యతిరేకంగా ఓటు వేసినప్పటికీ యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీలో మాత్రం చాలా దేశాలు పాలస్తీనాకు మద్దతుగా నిలిచాయి.